అదే చెప్పండి, మైక్ తీసుకుని చెప్పండి, అందరికీ తెలుస్తుంది. ఎందుకు దాని సీక్రెసీ ఏం లేదు, it's all open.
Sir అంటే గ్రాంట్ ఎన్ఆర్జీఎస్ సార్, అది ఎస్టిమేట్ పిఆర్ఎల్ వేస్తారు సార్. అందువల్ల ఎన్ఆర్జీఎస్ సార్ పంచాయతీరాజ్ జేఈ గారు ఎస్టిమేట్ ఇస్తే కలెక్టర్ గారు శాంక్షన్ ఇస్తారు సార్. దానికి ఎన్ఆర్జీఎస్ మనకి ఖాళీ
ప్రొసీజర్ అడగట్లే నేను. What was happened with regard to compound wall in boys high school? That is my question. You first of all understand my question, then you please answer.
Sir. అంటే PR
So Panchayati Raj D గారు కూడా ఇక్కడే ఉన్నారు, అప్పుడు డి గారు ఆయనే. మీ ఇద్దరు చెప్పండి ఆన్సర్ నాకు. దానికి ఎవరు శాంక్షన్ ఇచ్చారు, ఎవరు ఎగ్జిక్యూట్ చేశారు? కలెక్టర్ గారు. ఎగ్జిక్యూషన్ ఎవరు?
Seventeen point seven lakhs sir.
Seventeen point seven lakhs. Execution ఎవరు? ఏజెన్సీ
Agency కాదు, ఎన్ఆర్ఈఎస్ వాళ్ళు శాంక్షన్, గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ. మీరేగా? మీకు తెలుసా అసలు ఆ వర్క్ జరిగినట్టు? ఏం జరిగింది అక్కడ?
జేఈ గారు.
ఉందా ఎస్టిమేట్ ఉందా అండి మీ దగ్గర? జరిగింది డీటెయిల్స్ మొత్తం ఇవ్వండి. ఎవరు అప్పుడు అసిస్టెంట్ ఇంజనీర్ ఎవరు?
శ్రీనివాస్.
అదేదో చాలా వార ఫుటింగ్ మీద జరిగిపోయింది. రాత్రికి రాత్రి కాంపౌండ్ వాళ్ళు. పేరేమో మీరు అందరూ పెట్టిన పేరేమో to protect the property of the high school అన్నారు. But it is not correct. Protect the property of some other person. ఆ పక్కన ఉన్న ఇంకో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ప్రాపర్టీ ప్రొటెక్ట్ చేయడానికి మీ అందరూ చేశారు. పనిష్మెంట్ మీకు, బెనిఫిట్ వాళ్ళకే. ఇప్పుడు సిఇఓ గారు వస్తున్నారు, సిఇఓ గారు వచ్చి సర్వే చేస్తారు. అప్పుడు ఎవరు చేసింది? కాదు, ఫండ్స్ ఎన్ఆర్జీఎస్ఏ కదా. ఆయన అడిగితే మీరు శాంక్షన్ అన్నారని మిమ్మల్ని పిలిచాం. ఇద్దరు ఎక్కడే ఉన్నారు కదా, మీరు మాట్లాడుకుని చెప్పండి.
కలెక్టర్ గారే శాంక్షన్ సార్. కలెక్టర్ గారు శాంక్షన్.
నాకు ఆ డీటెయిల్స్, ఎస్టిమేట్ డీటెయిల్స్ ఇవ్వండి. మీరు ఎగ్జిక్యూట్ చేసిన సంగతి కూడా మీకు తెలీదు.